రాష్ట్రంపై పంజా విసిరిన మొంథా తుఫానుతో జరిగిన నష్టాన్ని సమగ్రంగా అంచనా వేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. కేంద్రం నుంచి వచ్చే ప్రతి రూపాయిని రాబట్టుకోవాల్సి ఉందన్న సీఎం అలసత్వం వహించని అధికారులపై చర్యలకు వెనకాడబోమని హెచ్చరించారు. ప్రాణ నష్టానికి 10 లక్షలు, ఎకరానికి 10,000 చొప్పున పరిహారం ఇస్తామని ప్రకటించారు. వరద ప్రభావిత ప్రాంతాలను విహంగ వీక్షణ ద్వారా ముఖ్యమంత్రి పరిశీలించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలలో బాధితులను కలిసి బాసటగా ఉంటామని భరోసా ఇచ్చారు. మొంథా తుఫానుతో అతలాకుతలమైన ప్రాంతాలలో CM Revanth Reddy Aerial Survey నిర్వహించారు. ప్రభావిత ప్రాంతాలను సమాచార మంత్రులు అధికారులతో కలిసి పరిశీలించారు. ఏకధాటి వానకు చిగురుటాకులా వణికిపోయిన హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి విహంగ వీక్షణం ద్వారా నష్టాన్ని అంచనా వేశారు. వరద గుప్పిట్లో నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ఓరుగల్లును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. హుస్నాబాద్ నుంచి ఏరియల్ వ్యూ అనంతరం హనుమకొండ ఆర్ట్స్ కళాశాలకు చేరుకున్న సీఎం వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. వరద చుట్టుముట్టడంతో నిత్యావసరాలు, పుస్తకాలు, ధృవపత్రాలు సహా సర్వం కోల్పోయిన సమ్మయ్య నగర్లో పర్యటించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజుతో కలిసి దెబ్బతిన్న నాలాలను పరిశీలించారు. పోతన నగర్, కాపువాడలోనూ దెబ్బతిన్న ఇళ్లు, రోడ్లను పరిశీలించారు. గుడిసెలన్నీ కలియ తిరుగుతూ ముప్పువాసుల సమస్యలు తెలుసుకున్నారు. బాధితులు వినతి పత్రాలు అందించగా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. దెబ్బతిన్న నాలాలను పరిశీలించి మరమ్మతులు చేపట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు.
సార్ కొంచెం సార్ ఆవు దశ ఎక్కడ ఉన్నావు, మళ్ళా ముందుకు ఎందుకు పోతావు? ఆడున్నా కాడ ఉండొచ్చుగా. ఎందుకు రాదు? అన్నిట్లల్లో వస్తుందా? కొన్నిటి కాడ రాదు. ఇప్పుడు అటు పోయిండు పో.
ప్రభుత్వం స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టుకోవాల్సిన ప్రతి రూపాయిని రాబట్టుకుంటుంది. మన దగ్గర నిధులు ఉన్నాయి, మనము ధనిక రాష్ట్రం అని చెప్పి కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సిన నిధులను తెచ్చుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వదలదు. కాబట్టి ఎంత డ్యామేజ్ అయితే అంత కంప్లీట్గా అసెస్ చేయండి. బ్రిడ్జులు అక్కడక్కడ లోకాజ్వేలు ఇప్పుడు చూస్తే 100 ఫీట్ రోడ్లే కొట్టుకొని పోయింది. సో మీరు టెంపరీ రిలీఫ్ల కోసమే లేకపోతే టెంపరీ రిస్టోరేషన్ కోసం మీరు అసెస్మెంట్ చేయకండి. మీరు పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఇందులో మీరు నివేదికలు సిద్ధం చేయండి. ఎంతైతే అంత తీసుకొచ్చుకొని మిగతాది ఏదైనా ఉంటే, ప్లస్ సిటీలో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, ఎక్కడైతే నాలాలు ఉన్నాయో చెరువులకు వెళ్ళడానికి, వాటిని ఎక్కడైతే బాటిల్ నెక్స్ కబ్జాలకు లోనైనో ఖచ్చితంగా కబ్జాలను తొలగించాల్సిందే. ఎంత వారున్నా ఎవరున్నా ఆ విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందే. కబ్జాలు పెట్టేటోళ్ళు 10 మంది ఉంటే ఈ 10 మంది వల్ల 10,000 ఇల్లు కాలనీలలో నీట మునుగుతున్నాయి. వాళ్ళ జీవితకాలం కష్టపడి సంపాదించిందంతా టీవీలు, ఫ్రిడ్జ్లు, మంచాలు, పిల్లల చదువులు, పిల్లల సర్టిఫికెట్లు, వాళ్ళ సంపద మొత్తం నీళ్ళలో మునుగుతుంది. మనం ఏమిచ్చినా కూడా వాళ్ళకి అంత సహాయం చేయలేము. కాబట్టి దయచేసి ఈ విషయంలో అధికారులు స్పష్టతతో కూడుకున్న నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్లాల్సిందే.
హనుమకొండ కలెక్టరేట్లో వరదలపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. వరదలతో జరిగిన నష్టంపై అధికారులతో సమీక్షించారు. ప్రాణ, ఆస్తి, పశు సంపద నష్టాలు, దెబ్బతిన్న రోడ్లు తదితరాలపై సమగ్ర వివరాలు సేకరించాలని అధికారులకు ఆదేశించారు. ప్రజా ప్రతినిధుల దృష్టికి వచ్చిన సమస్యలను సైతం కలెక్టర్లకు నివేదించాలని కోరారు. ప్రాణ నష్టానికి 10 లక్షలు, పంట నష్టానికి ఎకరానికి 10,000 చొప్పున పరిహారం ఇస్తామని సీఎం ప్రకటించారు. ఇళ్లు మునిగిన వారికి 15,000, పూర్తిగా ధ్వంసమైన వారికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అంశాన్ని పరిశీలించాలని సూచించారు. అధికారుల సమన్వయంతో పనిచేయాలని, కబ్జాలపై ఉక్కుపాదం మోపాలని స్పష్టం చేశారు. కేంద్రం నుంచి వచ్చే నిధులను రాబట్టాలని అధికారులకు సూచించారు.
అన్న చేయొచ్చు.